Hello guys, welcome to R J Kitchen. ఈరోజు మన వీడియోలో తెలంగాణ స్టైల్ sarvapindiని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ sarvapindi అనేది తెలంగాణలో చాలా చాలా ఫేమస్ కదండి. కానీ ప్రజెంట్ దీన్ని ఎక్కువగా డీప్ ఫ్రై చేసేస్తున్నారు. అలా కాదండి ప్రాసెస్ అనేది. దీన్ని డీటెయిల్డ్గా లాస్ట్ వరకు చూడండి, ప్రాసెస్ ఏంటో మీకే అర్థమవుతుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యం పిండిని తీసుకుంటున్నానండి. అదే రైస్ ఫ్లోర్ అంటారు కదా, దాన్ని తీసుకుంటున్నాను. పొడి పిండి తీసుకున్నానండి. అలాగే అందులోకి ముందుగానే నేను కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకును వేస్తున్నాను. అలాగే మనం వేయించి పొట్టు తీసేసిన పల్లీల్ని కూడా యాడ్ చేస్తున్నానండి. లేదా మీరు ఆ పల్లీల్ని చిన్న కోర్స్గా గ్రైండ్ చేసైనా తీసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ ఒక వన్ అవర్ పాటు నేను సోక్ చేసుకున్నాను ఈ శనగపప్పుని. ఇలా నేను ఇక్కడ వన్ అవర్ సోక్ చేసుకున్న శనగపప్పుని యాడ్ చేస్తున్నాను. ఈ sarvapindiలో శనగపప్పు వేయడం వల్ల మనం తింటున్నప్పుడు పంటికి తగిలి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్, కొంచెం chilli powder, half teaspoon పసుపు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే మీరు వేసుకుంటే చాట్ మసాలాని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ చాట్ మసాలా అనేది వేయట్లేదండి. ఓన్లీ ఈ స్పైసెస్ అన్నీ పిండికి ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఈ బ్యాటర్ ఎలా ఉండాలంటే మనం పూరి పిండిని ఎంత గట్టిగా కలుపుతాం అలా అంత గట్టిగా కలపాలండి. ఇలా నేను ఇక్కడ చూసారా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటున్నాను. అలాగే ఫ్రెండ్స్, మీ అందరి దగ్గర నుంచి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ప్లీజ్ మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ అండ్ షేర్ అనేది మాకు చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటున్నాను. చూసారా, ఇప్పుడు ఈ పిండిని అంతటినీ కూడా ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ sarvapindiని చేసుకోవడానికి ఇలా లోతుగా ఉన్న ఒక మూకుడిని తీసుకోవాలి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేస్తున్నాను. ఈ ఆయిల్ని మొత్తం మూకుడు అంతా కూడా ఇలా చూస్తున్నారా వీడియోలో, ఇలా నేను స్ప్రెడ్ చేస్తున్నట్టు మొత్తం కూడా స్ప్రెడ్ చేయాలండి. ఈ sarvapindi యాక్చువల్గా అథెంటిక్ స్టైల్లో అయితే ఇలా ఫ్లాట్గా కాకుండా ఇలా ఈ లోతుగా ఉన్న కళాయిలో చేస్తూ ఉంటారు. చూసారా, మనం పక్కన పెట్టుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండి ముద్దని తీసుకొని ఇలా నేను ఇలా లోతుగా ఉన్న కడాయిని తీసుకున్నాను. మ్యాక్సిమం మీరు కూడా ఇలాగే తీసుకోండి, లేదా ఫ్లాట్గా తీసుకున్నా సరే ఓకే. కాకపోతే ట్రెడిషనల్ వేలో అయితే ఇలా చేస్తారండి. చూసారా, ఆ కడాయిలో పెట్టుకొని మనం ఇలా జస్ట్ మన ఫోర్ ఫింగర్స్తోనే ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ చేయాలండి. మరీ సన్నంగా కాదు, అలా అని మరీ మందంగా కూడా చేయకూడదు. చూస్తున్నారు కదా, నేను వీడియో క్లిప్లో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవాలండి. అలా చేయడం వల్ల ఈ sarvapindi అనేది మొత్తం ఈవెన్గా ఒకేలాగా వేగుతుంది. మనకి టేస్ట్ అనేది క్రిస్పీగా పర్ఫెక్ట్గా వేగుతుందన్నమాట.
ఇప్పుడు మనం ఈ sarvapindiకి హోల్స్ పెట్టుకున్నాం కదా, ఆ హోల్స్లోని జస్ట్ ఒక డ్రాప్ ఆయిల్ని వేస్తే సరిపోతుంది. అలాగా కొంచెం కొంచెం ఒక డ్రాప్ ఆయిల్ని అలా వేసుకుంటే సరిపోతుందండి. దీన్ని ఫ్లిప్ చేయకుండా డైరెక్ట్గా అలా ఉంచేస్తే సరిపోతుంది. జస్ట్ ఇలా ఆయిల్ వేయడం వల్ల కిందన మాడిపోకుండా ఈవెన్గా మొత్తం క్రిస్పీగా వేగుతుందనమాట. ఇప్పుడు దాన్ని స్టవ్ పైన పెట్టుకొని లో ఫ్లేమ్లో మాత్రమే టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ వరకు వేయించుకోవాలండి. నాకైతే కరెక్ట్గా టెన్ మినిట్స్కి చూసారా, మనకి ఇలా గోల్డెన్ కలర్ కనిపించినప్పుడు మనకి పర్ఫెక్ట్గా వేగిందని తెలుస్తుందండి. ఇలా స్లోగా ఎడ్జెస్ అంతా కూడా ఇలా ఒకసారి చేసుకొని ఫ్లిప్ చేసుకోవాలి. లేదు అనుకుంటే మీరు జస్ట్ ఇలా తీసేసుకోవచ్చు. మరి పచ్చి పచ్చిగా కొంచెం ఇష్టం లేదు అనుకుంటే ఇలా ఫ్లిప్ చేసుకోవాలండి. చూసారు కదా, కరెక్ట్గా ఈ స్టైల్లో చేసి చూడండి, sarvapindi అనేది ది బెస్ట్గా వస్తుంది, అంత బాగుంటుంది. నాకైతే చాలా చాలా నచ్చిందండి. మధ్య మధ్యలో పల్లీలు అవి తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు కావాలంటే ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చు, దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఈ sarvapindiని. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో మాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ sarvapindi అనేది మనకి సాయంత్రం పూట స్నాక్స్ లాగా పర్ఫెక్ట్గా ఉంటుంది. అసలు ఏం చేయాలో తెలియనప్పుడు జస్ట్ ఒక వరిపిండి ఉంటే చాలండి, ఈజీగా అయిపోతుంది. టీ టైం స్నాక్గా అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. Thank you. Thanks for watching this video.